చంటిగాడి కాలర్ రా.
చంటిగాడు ఎవడా? చంటిగాడు నాకేంది?
నేనేరా. అరే నేను ఒక పర్సనల్ విషయం అడుగుతాను, నీకు డాడీలు ఒక్కలా ఇద్దరా? గట్టి కొట్టారా? నీకు చాలా పర్సన్ ఉంది. నీకు ఒక్కరే డాడీ. ఒరే నీకు ఒక్కరే డాడీ అయితే ఈ కాలర్ పట్టుకున్నా చూడు, దీని వదలు. అట్లీస్ట్ వదలకుండా ఉండటానికి ట్రై చేయి. చేస్తావా?
బెల్ట్ ఇప్పా, షర్ట్ తిప్పుతా. పోలీస్ డిపార్ట్మెంట్కి నాకు ఇప్పుడు సంబంధం లేదు. నేను పోలీసు వాడినే కాదు, పోలీసు వాడినే కాదు. నిన్ను రెండు పీకెళ్తా, నిన్ను రెండు పీకెళ్తా, నిన్ను రెండు పీకెళ్తా. ఇప్పుడు చెప్పు, కృష్ణారావుడు అప్పారావుడు ఏంది? దత్తు, నా సంగతి నీకు తెలియదు అనుకుంటా. నాకు కొంచెం, నా పేరు శివమణి. నాకు కొంచెం మెంటల్, నాకు కొంచెం mental. Purna market circle inspector, circle inspector. ఇప్పటి వరకు ఎవరేం చేశారని అడగా, కానీ అన్నీ ఆపేయండి. సడన్ గా నేను వచ్చి అన్నీ ఆపేయమంటే కష్టంగా ఉంటుంది. అలవాటు చేసుకోండి, మాండానికి ట్రై చేయండి. ఏంది?
విజయ్, విజయ్, నిన్నే నేను చెప్పింది ఏం చేసావు? చెప్పా.
నేనెవరో తెలుసా?
నా డార్లింగ్ స్వీటార్ట్.
మా ఫాదర్ ఎవరో తెలుసా?
తెలుసు, కమిషనర్ పోలీస్ కదా.
కమిషనర్ అని తెలిసి మాట్లాడుతున్నావా? ఇన్నాళ్ళు నీకు తెలియదు అనుకున్నాను, తెలిసి కూడా.
కమిషనర్ కూతురు అని చెప్తే భయపడిపోతావా? కమిషనర్ కూతుర్ని ప్రేమించకూడదా? కమిషనర్ కూతురికి మొగుళ్ళు రారా?
ఎవటి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో వాడే పండుగ. సిటీకి ఎంతోమంది కమిషనర్లు వస్తూ పోతుంటారు, చంటిగాడు ఇక్కడ లోకల్ అని మన డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు చెప్పారు కదా. లైక్ నార్మల్గా మనకు కొంతమంది డైరెక్టర్లు ఏంటంటే ట్రెండ్ని సెట్ చేస్తారు, మరికొంతమంది డైరెక్టర్లు ఏంటంటే వాళ్ళకి రిలేటెడ్ నచ్చినట్లు సినిమాలు తీస్తారు వాళ్ళు అనుకున్నది. మరికొందరు ఏంటంటే జనాలకి ఏం కావాలో, జనాలకి ఎలాంటి రిలేటెడ్ మూవీస్ కావాలో ఆ మూవీస్ వాళ్ళకి నచ్చేటట్లు తీయడంలో స్పెషలిస్ట్ ఎవరంటే వన్ ఆఫ్ the, మనం ఎక్కడ వెతికినా మనకు ఆన్సర్ వచ్చేది ఏంటంటే పూరి జగన్నాథ్ గారు. సో బద్రీతో ప్రారంభమయ్యి బద్రీతో స్టార్ట్ చేశారు. ఒకే ఒక సినిమాతో ఆయన స్టైల్ ఏందనేది చూపించారు. బద్రి బద్రి నువ్వు నంద అయితే ఏంది, ఇక్కడ బద్రి బద్రి నాదనే అని డైలాగ్తో స్టార్ట్ చేశారు. ఆయన హీరోలు ఏంటంటే రియలిస్టిక్గా జనాలకి ఏమనుకుంటున్నారు, హీరో ఏమనుకుంటున్నారు, హీరో స్టైల్ అనేది ఫస్ట్ పరిచయం చేసిందంటే జనాలకి ఎవరంటే పూరి జగన్నాథ్ గారు. పోకిరిలో అండర్ కవర్ పోలీస్ ఆఫీసర్గా మహేష్ బాబుని చూపించారు. దాంట్లో పండుగాడు డైలాగ్ చెప్తారు మహేష్ బాబు గారు, ఎవటి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు. ఒక డిఫరెంట్ స్టైల్ అనేది సినిమా క్రియేట్ చేయడంలో ఒక మార్క్ అనేది సెట్ చేశారని చెప్పొచ్చు పూరి జగన్నాథ్ గారు. వేగంగా పనిచే అసలు నాకు తెలిసి షార్ట్ పీరియడ్లో ఒకానొక టైంలో పూరి జగన్నాథ్ గారు సినిమాలు అనేది తక్కువ డేస్లో తీయడం జరిగింది. నాకు తెలిసి ఆల్మోస్ట్ ముందు చేసిన సినిమాలన్నీ ఎంత తక్కువ టైంలో అంత తక్కువ. ఇప్పుడు మన రాజమౌళి నాన్నగారు ఉన్నారు కదా, ఆయన కూడా ఎలా తీస్తావో తెలియదు కానీ సినిమాలో మాకన్నా మా రాజమౌళి ఎన్నో డేస్ తీస్తాడు, కాకపోతే నువ్వు 40-60 రోజులే తీసేసి హిట్ కొట్టేసి చూపించేస్తావు జనాలకని చెప్పారు వాళ్ళు రాజమౌళి నాన్నగారు. సో వేగంగా పనిచేస్తారు, స్క్రిప్ట్ మీద క్లారిటీ ఉంటుంది. పూరి జగన్నాథ్ సినిమా అంటేనే ప్రతి ఫ్రేమ్లో ఒక స్టైల్ అనేది ఉంటుంది. ఆ స్టైల్కి నువ్వు ఫిదా అయిపోతావు. సినిమా హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు. సపోజ్ లైక్ ఫ్లాప్ అయితే ఎన్నో మాటలు వస్తాయి, హిట్ అయితే ప్రతి ఒక్కడు మాట్లాడతారు. సో కానీ పూరి జగన్నాథ్ లాంటి దర్శకుడు దొరకాలని దర్శకులు నాకు తెలిసి ఇప్పటివరకు ఎవరు చూసింది లేదనుకుంటాను. సో ఆయనే. సో ఎందుకంటే ఆయనకి సినిమా అనేది ఒక ఫార్ములా లాగా, లైక్ ఇప్పుడు రవితేజ గారితో నేనింతే మూవీ తీశారు. సో నేనింతే మూవీ అనేది దానిలో ఒక డైలాగ్ ఉంటుంది, రవితేజ అన్న చెప్తాడు, సినిమా వస్తుంటుంది, సినిమా హిట్ అవుతుంది, ఫ్లాప్ అవుతుంది, హిట్ అయితే ఇంకో సినిమా తీస్తాం, ఫ్లాప్ అయితే కూడా ఇంకో సినిమా తీయడం ఆపేస్తామా? సో సినిమా అంటే జీవితం, సినిమా మనకు ఉందే సినిమా అని చెప్పి డైలాగ్ చెప్తారు రవితేజ గారు. సో ఫస్ట్ మనకు పోకిరి నుంచి ఇప్పటి వరకు రీసెంట్గా రిలీజ్ అయిన లైగర్ వరకు ఒక ట్రెండ్ అనేది హీరోకి ఒక మార్క్ అనేది సెట్ చేయడం జరిగింది. లైక్ మన ప్రభాస్ గారితో బుజ్జి గారు తీశారు. ప్రభాస్ అన్న కెరియర్లో వన్ ఆఫ్ the most, నాకు తెలిసి ముందు సినిమాలతో లవర్ బాగా కనిపించిన ప్రభాస్ అన్న, దాని తర్వాత ఆఫ్టర్ బుజ్జి గారితో ఒక రిధంలో గెలిపారు ఆయన. ఆ నుంచి నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక బుజ్జిగాడు అనేది ఒక డైలాగ్ ఉంటుంది, టిప్పర్ లారీ వచ్చి స్కూటర్ని గుద్దితే ఎలా ఉంటుందా తెలుసా, అలా ఉంటుంది నేను గుద్దితే. అట్లా ఒక డైలాగ్, ఒక క్రియేషన్, ఒక మార్క్ అనేది సెట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మన పూరి విజయ్ సేతుపతి గారితో సినిమా తీస్తున్నారు. సో నాకు తెలిసి నెక్స్ట్ బ్లాక్ బస్టర్ కొట్టాలని కోరుకుంటున్నాను. సో యా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఉంటుంది, గట్టిగా కొట్టుకోండి. నేను చెప్పే ప్రతి వీడియో మీ దగ్గరికి రావాలంటే ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ వస్తుంది.